త్వరలో జరగనున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని వైసీపీ నేతలు గుడ్లూరు మాల్యాద్రి, వేగూరు చిన్నపుల్లయ్య కోరారు. బుధవారం సాయంత్రం వైకుంఠపురం ప్రాంతంలో వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. ఈ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కుమారుడు సాకేత్ రెడ్డి, అల్లుడు అఖిలేష్తో పాటు వారి కుటుంబ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గుడ్లూరు మాల్యాద్రి, వేగూరు చిన్నపుల్లయ్యలు మాట్లాడుతూ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు శివకుమార్ రెడ్డి, కుందుర్తి శ్రీనివాసులు, బాలమురళీరెడ్డి, లిడ్ క్యాప్ డైరెక్టర్ పరుసు మాల్యాద్రితో పాటు పలువురు పాల్గొన్నారు.
చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన కావలి శాసనసభ్యులు కరోనా సమయంలో కూడా ప్రతినిత్యం పేదవాడిని స్మరిస్తూ మా మేమేం చేస్తున్నామో ప్రతినిత్యం తెలుసుకుంటూ ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారిని మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ చేసి మన వార్డు నుంచి వైఎస్ఆర్ మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా ఈ రోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ప్రతి ఇంటికి మంచి జరిగితే నాకు ఓటేయండి అని దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మన ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారిని కూడా మనం ఎంపీగా మన పార్లమెంట్కి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రోజు ఒక ముస్లిం మైనార్టీకి ఒక బీసీకి ఇచ్చాడనే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు తెలుగుదేశం నుంచి వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన పార్టీ నుంచి ఎంపీగా ఇస్తే ఒక ముస్లిం మైనార్టీకి టికెట్ ఇచ్చాడనే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు ముస్లిం మైనార్టీకి నెల్లూరు టౌన్ ఎందుకు ఇచ్చాడు, నా భార్యకి ఇవ్వాలని పట్టుబట్టినా కూడా జగనన్న ఒకటే చెప్పాడు, మాకు మమ్మల్ని ఆదరించే వ్యక్తులు మైనార్టీస్, మైనార్టీస్కే టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు నెల్లూరు టౌన్ నుంచి ఖలీల్ అహ్మద్ గారిని దించారు. కాబట్టి ఈ రోజు జగనన్న మన ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల మీద గురి పెట్టారు కాబట్టి మనం ఆయన్ని ఆశీర్వదించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, ప్రతి పేదవాడు ధైర్యంగా తిరుగుతున్నాడంటే అది జగనన్నే.
గత పద్నాలుగు ఏళ్ళు పరిపాలించాడు చంద్రబాబు నాయుడు. ఏం చేశాడు మీ అందరికీ తెలుసు. కరువు, చంద్రబాబు నాయుడు కమల పిల్లలు లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుగు సంవత్సరాలు జరగకుంటే వర్షం వచ్చింది. వాళ్ళ కొడుకు ఎప్పుడైతే పాదయాత్ర చేశాడో ఆ రోజు నుంచి ఆంధ్రాకు వర్షమే లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక మంచి నాయకుడు జగనన్నని ఎన్నుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
శాసనసభ్యులు వాళ్ళ అబ్బాయి గారిని, వాళ్ళ అల్లుడు గారిని, అదేవిధంగా వాళ్ళ కూతురు గారిని, అదేవిధంగా వాళ్ళ కోడలు గారిని, వాళ్ళ అక్క గారిని పంపించారు. మన ముప్పై ఐదుకి కానీ ముప్పై ఎనిమిదికి కానీ అదేవిధంగా ముప్పై ఆరో వార్డు ప్రచార నిమిత్తం వాళ్ళు ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలి. మళ్ళీ రెండోసారి మన మన జగనన్నని రెండోసారి సీఎంగా చేసుకోవాలి. మూడోసారి యాత్రికి ఎమ్మెల్యేగా మన కావలి శాసనసభ్యుల్ని మంత్రిగా చూసుకోవాలి. అదేవిధంగా మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి మంచి మెజార్టీతో. మన ముప్పై ఐదో వార్డు కానీ ముప్పై ఎనిమిది కానీ ఆయన దృష్టిలో చాలా గొప్ప గొప్పగా ఉంది. ఎందుకంటే మంచి మెజార్టీ పోయినసారి ఇచ్చారు, అంతకుముందు ఇచ్చారు, ఈసారి కూడా ఇస్తారని దాన్ని మనం అందరం గుర్తించుకొని ఆ మెజార్టీని తగ్గకుండా పెంచుకోవాలే కానీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గకూడదని మిమ్మల్ని అందరినీ ఏడుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ మూడోసారి మనం ఎమ్మెల్యే గారికి మన వార్డు నుంచి మంచి మెజార్టీని ఇవ్వాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ.